కొంటె కోతులు చేతులకెళ్ళి సెల్ ఫోన్లు ఎత్తుకపోయే వార్తలు చూస్తుంటాం కదా. గట్నేగా కేరళ రాష్ట్రంలో తానా పరీక్ష రాసేందుకు పోయి ఒక అభ్యర్థి చేతులకెళ్ళి హాల్ టికెట్ ఎత్తుకపోయిందట. కాకుంటే ఈసారి ఎత్తుకపోయింది కోతి కాదు, గద్దనట. అవోళ్ళ కోడి పిల్లలను ఎత్తుకపోయే ఒక గద్ద పరీక్ష రాసేందుకు పోతున్న ఆయన చేతులకెళ్ళి హాల్ టికెట్ ఎత్తుకపోయిందట. మరి ఇంతకు వాపస్ ఇచ్చిందా లేదా ఎగ్జామ్ అయిపోయేలోపు?
ఊర్ని గద్ద సల్లగుండో ఎంత గమ్మత్ చేసిందో చూడు. ఇగో కేరళ రాష్ట్రం కాసర్గోడ్ కాడ కేపీఎస్సీ పరీక్ష రాస్తందుకని వచ్చిన పిల్లగాని చేతులకెళ్ళి ఈ హాల్ టికెట్ గుంజుకొని ఎగిరిపోయిందట. అగో రెండో అంతస్తు కిటికీ రెక్క మీద ఎట్లా కూర్చుని చూడు. సేమ్ సెల్ ఫోన్లు ఎత్తుకపోయే కోతులు లెక్కనే హాల్ టికెట్ ఎత్తుకపోయింది గద్ద. మరి అది రపరప గాలికి కొట్టుకుంటుంటే కోడిపిల్ల అనుకుని గిన ఎత్తుకపోయిందా, లేకుంటే హాల్ టికెట్ నెంబర్ చూసి పాస్ అవుతాడా లేడా ఈ పిల్లగాడని ప్రిడిక్షన్ ఏమన్నా చేద్దామని చూసిందా? అది కూడా కాదంటే ఫోన్లు ఎత్తుకపోయే కోతులకు అరటి పండ్లు కొబ్బరి చిప్పలో ఇసిరేస్తే సెల్ ఫోన్ వాపస్ ఇసిరేసినట్టు మరి నాకు కూడా చికెన్ ముక్కలో చేప ముక్కలో ఇసిరి కొడతారని ఇట్లా ఎక్స్పెరిమెంట్ చేసిందో ఏం పాడో గానీ అసలు పరీక్ష కంటే ముందే అర్ధగంట సేపు హాల్ టికెట్ ఇవ్వకుండా పరీక్ష పెట్టింది ఇట్లా. అప్పటికే వచ్చిన వాళ్ళంతా లోపలికి పోవట్టే ఈ గద్ద సల్లగుండా ఆడికి లేచి పోతలేదు, జారి పడుతుందేమో అని చూస్తే కాలు కూడా లేపుతలేదు. లోపలికి పోదామంటే హాల్ టికెట్ లేనిది రానిత్తలేరట. సార్ సార్ హాల్ టికెట్ గద్దెత్తుకపోయింది సార్ అని చెప్తే, ఏంటమ్మా చాక్లెట్ కాకెత్తుకపోయిందని చిన్నపిల్లగాళ్ళకి చెప్పినట్టు హాల్ టికెట్ గద్దెత్తుకపోయిందని మాతో జోకులు ఎత్తవా అని వాళ్ళు కూడా నమ్మలేదట మొదలు. తర్వాత ఈ సీట్ చూపిస్తే.